శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -36 ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. వశిష్ఠుడింకా ఇలా అన్నాడు. మహారాజా, మీరు కూడా పద్ధతి ప్రకారం ఎద్దును వదలండి. లేకుంటే అన్ని సాధనాలన్నీ సంపన్నం చేసినా కూడా సద్గతి కలగకపోవచ్చు. ఒకప్పుడు త్రేతాయుగంలో విదేహ నగరంలో ధర్మవత్సుడని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన తన వర్ణానుసారం చేయవలసిన కర్మలన్నీ అవసరమైతే కూర్చొని అహర్నిశలు గావించేవాడు. గొప్ప విద్వాంసుడు, విష్ణుభక్తుడు, అత్యంత తేజస్వి, లోభి కాకుండా వచ్చిన దానితోనే సంతుష్టి చెందేవాడు. ఒకమారు ఆయన పితృకార్యానికై కుశల కోసం పలాసపత్రాల కోసం వనంలోకి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ వాటిని సిద్ధం చేసుకోసాగాడు. ఉన్నట్టుండి నలుగురు సుందరులైన పురుషులు ఆకాశం నుండి ఊడిపడి ఆ బ్రాహ్మణుని పట్టుకొని ఆకాశ మార్గాన సాగిపోయి ఆ దీన వ్యధిత బ్రాహ్మణునికి దట్టమైన అడవులు, పర్వత దుర్గాలు దాటించి ఒక విశాల వనమధ్యంలో గల ఒక నగరంలో దింపారు. ఆ నగరంలో బ్రహ్మాండమైన ముఖద్వారంతో ఎత్తైన ప్రాసాదాలతోనూ శోభిల్లుతున్నది. అరుగులు, బజార్లు, వస్తుబాహుళ్యము, సర్వాలంకృతులై సంభ్రమంగా సంబరంగా తిరుగుతున్న స్త్రీ పురుషులు, తూర్యారావాలు, ఇతర వాద్యాలు, ధ్వనులు, వీటన్నిటితో గొప్ప ధనికంగా సుఖాల నిలయంగా కనపడుతున్న ఆ నగరిలోని రెండు విభిన్న రకాల మనుషులు అతని కనిపించారు. కొందరు ఆకలి బాధతో రోధిస్తూ దీనులై హీనులై పురుషార్థరహితులై చిరిగిన మాసిన బట్టలు కట్టుకుని ఎందుకు బతుకుతున్నామురా దేవుడా అన్నట్లుండగా, మరికొందరు హృష్ట పుష్ట మనశ్శరీరులై స్వర్ణ భూషాలంకృతులై సుందర వస్త్రాలను ధరించి నవ్వుతూ తుళ్ళుతూ ఎంత మంచి బతుకిచ్చావు దేవుడా అన్నట్లున్నారు. వారి రూపురేఖలు, అలంకారాలు కూడా దైవత్వం తొణికిసలాడుతున్నట్టుండటం చూసి అతడు ఆశ్చర్యచకితుడైనాడు. నేనేమైనా కలగంటున్నానా, లేక ఇదేదో మాయాజాలమా, కాక నా చిత్తభ్రమయా అనుకోసాగాడు.
ఈలోగా ఆ నలుగురు పురుషులు ఆ బ్రాహ్మణుని రాజు వద్దకు కొనిపోయారు. స్వర్ణ జటితమైన రాజప్రసాదంలో ఒక మహాదివ్య సింహాసనంపై విరాజిల్లుతున్న ఆ మహారాజు వైభవం చూసి అతనికి మతిపోయినంత పనైంది. ఆ రాజుగారి వైపే అలా కన్నార్పకుండా చూస్తుండిపోయాడు. ఛత్రచామరాలు, స్వర్ణ నిర్మిత మకుటం, వందీజన గుణగణాలు అతనిని అవాక్కుపరిచాయి. అంత గొప్ప మహారాజు ఈ బ్రాహ్మణుని చూడగానే గౌరవ సూచకంగా లేచి నిలబడి అతనిని ఆసనంలో కూర్చోబెట్టి మధుపర్కాలతో కప్పాడు. అత్యంత ప్రసన్న చిత్తుడై ఆ విప్రవరునితో ఇలా అన్నాడు. ప్రభు, మీ వంటి ధర్మపరాయణుని, విష్ణు భక్తుని చూసినందుకు నేడు నా జన్మ సఫలమైంది, నా వంశము పవిత్రమైంది అంటూ ప్రణమిల్లి మరిన్ని మంచి మాటలతో చేతల ద్వారా అతనిని సంతుష్టిని చేసి తన వారితో, ఓ దూతలారా, ఈ బ్రాహ్మణదేవుని ఆయనను మీరు దర్శించిన చోట చేర్చిరండి అన్నాడు. బ్రాహ్మణుడు అప్పటికి పూర్తిగా తేరుకొని ఆ రాజుతో ఇలా అన్నాడు. మహారాజా, ఇది ఏ దేశము? ఒకే చోట ఉత్తమ, మధ్యమ, అధమ జీవునిలా కనపడుతున్నారు. మీరు ఏ దేవేంద్ర వైభవంతో, ఏ పుణ్యవశాన ఇలా రాజల్లుతున్నారు? నన్ను ఇక్కడ ఎందుకు తీసుకొచ్చారు? మరలా వెంటనే ఎందుకు పంపించి వేస్తున్నారు? ఇదంతా ఏదో కలలా ఉంది, కానీ కలగాదని మాత్రం తెలుస్తోంది. దయచేసి నా అజ్ఞానాన్ని దూరం చేయండి. ఓ విప్రదేవా, తమ వలె ధర్మాన్ని సక్రమంగా పాలిస్తూ నిత్యము విష్ణుభక్తి పరాయణులై జీవిస్తూ ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండి విషయవాంఛల అతీతులుగా జీవించు మహానుభావులని ఇక్కడ కొనివచ్చి పూజించి సత్కరించి పంపడాన్ని కర్తవ్యంగా భావించే భక్తుడును నేను. తీర్థయాత్రాసక్తులై వృషోత్సర్గ మాహత్య జ్ఞానాన్ని కలిగిన వారై సత్యవ్రతులై దానరతులై మెలుగువారు నాకు పూజ్యులు. దేవతలు కూడా వారికి ప్రణామం చేస్తారు. పరంతపులు పూజార్హులనగు మీ దర్శన భాగ్యాన్ని నాతో పాటు నా వారందరికీ కలిగింపజేయడానికే మిమ్మల్ని ఇక్కడికి రప్పించాను.
హే భూదేవా, మీరు నా పట్ల ప్రసన్నులై నా ఈ సాహసాన్ని మన్నించి నన్ను క్షమించాలి. నా సంపూర్ణ చరిత్రను తమకు వర్ణించి చెప్పే సామర్థ్యం కానీ అర్హత కానీ నాకు లేవు. ఈ వృత్తాంతాన్ని విభత్సనామధారులైన మా మంత్రిగారే మీకు విన్నవించగలరని మౌనం వహించాడా మహారాజు. అప్పుడు సర్వవేద విధుడు, సకల విద్యాపారంగతుడగు మహామంత్రి విపశ్చిత్తు తన రాజుగారి మనసులోని మాటను గ్రహించిన వాడై ఇలా చెప్పసాగాడు. విప్రోత్తమ, సశేషం.